Need doctors! Need doctors!
Everything is perfect. Don't worry about me. I'm bleeding a bit. Everything will be okay. Nothing serious. I'm okay. But I'll be okay. Don't worry about me.
Can I please make an emergency phone call?
Yeah, sure, but please make it fast.
Hello Vaishu, hello.
Hello Surya,
No,
ఎక్కడున్నావు?
ఇంట్లో. ఇప్పుడే పద్మతో బయటకు వెళ్తున్నా. Anything important? అయినా సడన్గా మీకు మేము ఎలా గుర్తొచ్చాం?
నువ్వు సేఫ్గా ఉన్నావా లేదా అని కాల్ చేశాను.
నేను సేఫ్గానే ఉన్నా. అయినా ఎర్త్క్వేక్ వచ్చింది కాఠ్మండూలో, కోల్కతాలో కాదు. కొంప తీసి నువ్వు నా కోసం నేపాల్ వెళ్ళలేదు? Thank you.
You're welcome.
Who drew this?
The girl who saved my life.
Is it her?
Yes, it's her. Do you know her? What is her name?
Vaishali.
Say thanks to her.
Surya నేపాల్కి రాలేదు శాలిని.
పోన్లే, బాధపడకు. ఏం జరిగినా మన మంచికే కదా. అయినా తనొచ్చుంటే ఏమయ్యేదో.
వస్తే ఏమయ్యేది? మహా అయితే కలిసి చచ్చిపోయేవాళ్ళం అంతేగా.
I need my phone.
Vaishu, hello.
अरे जगह खाली करो।
Vaishu,
अरे जल्दी जल्दी खाली करो।
Vaishu,
जल्दी जल्दी चलो, जल्दी जल्दी चलो चलो चलो, जल्दी चलो, जल्दी चलो, जल्दी दौड़ना है, दौड़ो दौड़ो।
Vaishu,
Vaishu! Vaishu! Vaishu!
Hello తాతయ్య.
Careful, careful.
నాన్న, I'll be really fine.
అదే మాట డాక్టర్ చెప్పేస్తే ఇంటికి వెళ్ళిపోదాం.
Am I not the best doctor you know?
Doctor please.
How is your Delhi girlfriend, Rakesh?
I moved on.
Excuse me, क्या चाहिए?
Vaishali, Vaishali नाम से कोई एडमिट हुआ क्या?
एक मिनट।
ए सूर्या, अरे तू अभी तक इधर ही है?
సార్ వైశాలి వచ్చింది, కానీ ఎక్కడుందో తెలియట్లేదు సార్.
क्या हुआ? अरे तू चल, अभी ढूंढ लेते हैं। मैं पता कर लेता हूँ, तुम इधर ही रुकना। हाँ, Indian citizen register.
कहाँ से? Okay sir, ये लीजिए।
Surya, Vaishali safe.
తను బాగానే ఉందా? ఎక్కడుంది? తీసుకెళ్ళండి సార్ ప్లీజ్. పదండి.
वो कोलकाता में है, उसके पापा उसको लेके गए।
Thank you sir.
हे, अरे गाड़ी तो लेके जा तेरी।
ఉంటా సార్.
సూర్య వచ్చాడేమో అని చూస్తున్నావా? తను రాలేదు. He went on road trip. ఎక్కడికి వెళ్ళాడో వాళ్ళ అమ్మకు కూడా తెలియదు.
శాలిని తీసుకెళ్ళి.
అంకుల్
కాసేపు ఉండేళ్ళమ్మా.
సరే.
ఒక మనిషి గురించి ఇంతలా తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో. దిగజారిపోతున్నాను అనిపిస్తుంది. నాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందిగా. సూర్య అనేవాడు ఇంకా నా జీవితంలో లేనుగాక లేడు. He doesn't deserve me, you know.
Vaishu, వైషు, ఎక్కువ ఆలోచించకు.
నేను యూరప్ వెళ్ళిపోతాను శైలు.
యూరోప్ వెళ్ళిపోవడానికి చాలా టైం ఉంది. నువ్వు ఈ ఆలోచన నుంచి బయటికి రావాలన్నా, తిరిగి నార్మల్ అవ్వాలన్నా నీకు వ్యాపకం ఉండాలి. You need to occupy yourself with something. సరే, రేపు మాట్లాడదాం. Okay, you take rest.
Surya కాలేజ్కి వెళ్ళింది.
Aunty Vaishali ఉందా?
Thank you so much for having me here sir, on such short notice.
You are welcome, Vaishali. You have been a good student of this college.
Thank you sir.
Okay.
Thank you.
It is just matter of time Vaishu, trust me. ఇప్పుడు చూడు, ఇలా మర్చిపోతావు సూర్యాని.
I have already moved on.
Vaishali ma'am, कैसे हो? बहुत साल के बाद। सूर्या भाई, वैशाली मैडम अभी रेलवे स्टेशन निकल गया।
Yeah, I know. Vaishu, Surya,
బతికి బయటపడ్డాను కదా, నన్ను కన్సోల్ చేయడానికి వచ్చినట్టు ఉన్నాడు. లేదంటే నా కోసం నేపాల్కి వచ్చానని నమ్మించడానికి వచ్చుంటాడు. తన అపద్ధాల్ని భరించే ఓపిక నాకు లేదు. నేను చెప్పింది తనకి అర్థమయ్యేలా కన్వే చేయి ప్లీజ్.
నువ్వు చెప్పేది నాకే అర్థం కావట్లేదు, తనకు అర్థమయ్యేలా ఎలా చెప్తాను?
తను నాకు దూరంగా ఉండాలంటే ఇదే కరెక్ట్.
సారీ.
నీ ఫ్రెండా?
హ్మ్?
Hi, I'm Vaishali.
ఓహో, in that case I'm Ilaiyaraaja.
Oh nice. నాకు లేట్ అవుతుంది, I leave. Bye అండి.
వైషు ఆగు. ఓయ్, నువ్వు నేపాల్ రాలేదనుకు నేను ఇంట్లో ఉన్నాను అబద్ధం చెప్పాను. ఓ, పద్మతో ఉన్నాను ఫీల్ అయ్యావా? పద్మ అంటే అమ్మ వైషు, మర్చిపోయావా? ఛా, ఆ రోజు నువ్వు పెళ్లి చేసుకుందాం అనగానే చేసుకుని ఉంటే అయిపోయేది. ఇప్పటికీ లేట్ అవలా, పక్కనే రిజిస్టర్ ఆఫీస్, ఇప్పుడే పెళ్లి చేసుకుందాం. రా వైషు, వచ్చే దా ప్లీజ్.
ఎవరు బాసు నువ్వు? మనిద్దరికి పెళ్ళేంటి? నీకేమైనా పిచ్చా? ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు?